మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మీనరాశి వారికి సంబంధించి శని సంచారం అనేది 12వ స్థానంలో వ్యయంలో జరుగుతుంది. 12వ స్థానంలో ఉన్న శని మీనరాశి వారికి చాలా వరకు ఇబ్బంది పెడుతున్నాడు. అయితే ఇప్పుడు ఏంటంటే శని వక్రం ప్రారంభం కాబోతుంది. జూన్ 29 నుండి మే 15 వరకు మొత్తం మీద ఒక 5 నెలల పాటు శని వక్రం అనేది 12వ స్థానంలో జరగబోతుంది. ఈ శని వక్రం అనేది జరగడం వలన శనిచ్చే నెగిటివ్ ఫలితాలు పోయి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. తప్పకుండా మీనరాశిలో జన్మించిన వాళ్ళకి ఇది గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎప్పుడైనా శని నార్మల్గా ఉంటే, అంటే వక్రించడం అంటే వెనక్కి రావడం అనమాట. నార్మల్గా ఫార్వర్డ్ డైరెక్షన్లో వెళ్తున్న శని పాపస్థానాల్లో చాలా వరకు పాప ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇలా వక్రించినప్పుడు శని ఆ పాప ఫలితాలు కాకుండా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే శని ఇచ్చే పాప ఫలితాలు ఏంటంటే మనిషికి మనశ్శాంతి లేకుండా చేయడం, అంటే అది ఎలా ప్రతి పనిలోనూ ఏ జరగాల్సినది డిలే, వాయిదా పడడం, ఇలాంటివన్నీ కూడా తగ్గి ప్రశాంతంగా కొంతవరకు ఉండడానికి మీనరాశి వారికి ఈ శని వక్రం అనేది ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఎవరైతే నిద్ర లేకపోవడం, మానసిక వ్యధ, అది ఏ కారణంగా వచ్చినప్పటికీ కూడా మానసిక వ్యధ, లేకపోతే ఎక్కువ డబ్బులు హాస్పిటల్కి అయిపోవడం, తరచూ కూడా జబ్బుల బారిన పడడం, అనవసర ప్రయాణాలు, ఈ ఏదో దానికి వెళ్ళడం, తిరగడం, రావడం, అలాగే కొన్ని కొన్ని ప్రేమ వ్యవహారాలు, secret works, dark side of the person అనమాట. కొన్ని కొన్ని మనం ఎవరికి తెలియకుండా తప్పక కొన్ని పనులు చేయాల్సి రావడం, అవి తెలిస్తే సమాజంలో ఏమొద్దు అని భయపడడం, ఇలాంటి చాలా సమస్యల నుంచి కూడా ఈ 5 నెలల కాలంలో బయటపడడానికి అవకాశం ఉంటుంది. మీరు ఖచ్చితంగా వీటి కోసం ప్రయత్నిస్తే నాకు ఏ అయితే దరిద్రాలు ఉన్నాయో వదిలించుకుందాం. ఎందుకంటే 12వ స్థానంలో శని చాలా వరకు కూడా మనల్ని పాడు చేసేస్తాడు. కాబట్టి వాటి నుంచి బయటపడడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా మీనరాశి వారికి చాలా వరకు కలిసి వస్తాయి. వాటి నుంచి బయటపడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక వక్రించిన శని మీ యొక్క ద్వితీయ స్థానాన్ని, షష్టమాన్ని, అలాగే భాగ్యాన్ని చూస్తున్నాడు. ఇక్కడ చూడండి, 2 కుటుంబం, ధనం, అలాగే 6 శత్రు బాధలు, అప్పుల బాధలు, ఇంకా 9 అనగానే డైలీ లైఫ్, అలాగే how easily gain money అనేది కూడా 9th house చూపిస్తుంది. ఇక్కడ శని దృష్టి ఈ 3 హౌసుల మీద పడడం వలన ముఖ్యంగా డైలీ లైఫ్లో ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే ఇంతవరకు ఏదైనా పని అవ్వాలన్నా, ఎక్కడికన్నా వెళ్ళినా వెనక్కి రావడం, లేకపోతే ఆ మనిషి లేకపోవడం, మనం అనుకున్నది తారుమారవడం, ఇలాంటివన్నీ కూడా ఆగిపోతాయి. ఈ 5 నెలల కాలంలో మెయిన్గా ఏంటంటే డైలీ లైఫ్లో హ్యాపీగా ఉంటారు. ప్రతిరోజు కూడా మానసికంగా సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఇది మీనరాశిలో జన్మించిన వాళ్ళందరికీ అంటే కాదు, ఎవరికి అయితే వ్యక్తిగత జాతకంలో శని వక్రం ఉండదో వాళ్ళకు మాత్రమే. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శని వక్రం ఉండదో, అలాగే దీంతో పాటు మీకు దశ అంతర్దశలో రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, శనిలో గురువు లేదా గురువులో శని కానీ, శనిలో శుక్రుడు లేదా శుక్రుడిలో శని కానీ, ఈ 4 దశలు అంతర్దశలు జరగకుండా ఉండాలి. వక్రించిన శని మీ జాతకంలో ఉండకూడదు. వీళ్ళకనమాట చాలా గుడ్ న్యూస్. డైలీ లైఫ్ చాలా చక్కగా ఉంటుంది. ఇప్పుడు పనికి వెళ్తున్నారు కదా, మీరు పనికి వెళ్ళిన చోట ఇంతవరకు డబ్బులు స్లోగా రావచ్చు, లేకపోతే 4 రోజులు ఆగిస్తాం, ఇలాంటివి ఉండవు అనమాట. టక్కని డబ్బులు చేతికి వచ్చేస్తే నెల జీతాలు కూడా ఈ 5 నెలల పాటు కరెక్ట్గా పడతాయి. ఏదైనా కాంట్రాక్టులు చేసినా, ప్రభుత్వ పరంగా చేసినా, లేకపోతే ఏదైనా వర్క్స్ చేసినా, షార్ట్ టర్మ్ వర్క్స్ చేసినా, లేకపోతే ఏం టీం వర్క్లు చేసి మనీ కోసం ఏది చేసినప్పటికీ కూడా హ్యాపీగానే ఉంటుంది. స్పోర్ట్స్ పర్సన్స్కి అందరికీ కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. మనీ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ కూడా చాలా వరకు కూడా మీకు ఫేవర్గా అయ్యే అవకాశం ఉంటుంది. లక్ అనేది, ముఖ్యంగా ఫైనాన్షియల్ లక్ అనేది వక్రించిన శని భాగ్యస్థానాన్ని చూడడం వలన చాలా బాగుంటుంది. ద్వితీయ స్థానం, ఇక్కడేమో డబ్బులు రావడం, ద్వితీయ స్థానం అంటే ఫ్లో ఆఫ్ ఫైనాన్స్, అవి రావడం, ఖర్చు పెట్టడం, మనం కావాల్సిన కొనుక్కోవడం, ఇంట్లో వాళ్ళందరికీ చూసుకోవడం, స్కూల్ ఫీజులు కట్టడం, లేకపోతే పిల్లలు కాలేజీలో జాయిన్ చేయడం, లేకపోతే మీరు జాయిన్ అవ్వడం, మీకు సంబంధించిన విషయాలు అన్నిటికీ కూడా ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉంటే అవి తగ్గే అవకాశం ఉంటుంది. బాగా ప్రయత్నం చేయండి, తప్పకుండా మీరు అన్నీ గెలవగలుగుతారు. ఆత్మస్థైర్యాన్ని వదలకుండా పైకి చూసే చిన్నదంతా నిజం కాదు, మీరు ఆ తెరని తొలగిస్తే అంత చక్కగా ఉంటుంది. కాబట్టి బాగా పోరాడండి, చాలా చక్కగా ఉంటుంది, భయపడక్కర్లేదు. కుటుంబ సభ్యులు కూడా మీకు ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ వక్రించిన శని వల్ల అప్పుల బాధలు తీరడానికి చేసే ప్రయత్నాలు కానీ, శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలు కానీ, ఏదైనా లోన్లు పెట్టి కొన్ని సమస్యల నుంచి బయటపడడానికి చేసే ప్రయత్నాలు కానీ, కొంతమంది ఇప్పుడు యూట్యూబ్లో ఎగ్జాంపుల్స్ చెప్తున్నారు. మీకు ఒక హోమ్ లోన్ ఒక 25 లక్షలు ఉంది, పర్సనల్ లోన్ ఒక 10 లక్షలు ఉంది. పర్సనల్ లోన్ ఎక్కువ కట్ అయింది, హోమ్ లోన్ చాలా తక్కువ కట్ అయింది. ఇలాంటప్పుడు మనం personal loan top up, home loan top up తీసుకుని పర్సనల్ లోన్ కట్టేసి కొంత వడ్డీ తగ్గించుకోవడం, ఇలా అనమాట. ఏదైనా సరే అంటే మన సమస్యకి పరిష్కారం లేదు అని కూర్చునే కన్నా మన సమస్యకి పరిష్కారం వెతికితే ఖచ్చితంగా పరిష్కారం దొరికిద్ది అనేది ఈ శని వక్రంలో బాగా సెట్ అయిద్ది అనమాట. కాబట్టి తప్పకుండా మీకు శని వక్రంలో మీరు ఇలాగే చెప్తారు కూర్చుని, మీకు ఏం పోయింది అనుకోవచ్చు. తప్పకుండా శని వక్రంలో ప్రతి సమస్యకి కూడా ప్రయత్నిస్తే పరిష్కారం దొరికే అవకాశం ఉంటుందన్నమాట. ఆలోచించడం, మీలో మీరు బాధపడడం, నైట్ నిద్రపోకుండా ఉండడం, ఇలాంటి వాటికన్నా మీరు ఫైట్ చేస్తే మాత్రం అన్ని రకాలుగా చక్కగా ఉంటుంది. ఇక ఆరో స్థానం అనగానే కంప్లీట్గా మానసిక సమస్యలు, మెంటల్ స్టెబిలిటీ, వీటిలన్నింటికి సంబంధించిన స్థానం కాబట్టి కొంతవరకు మీ పిల్లలకు సంబంధించిన విషయాలు, వాళ్ళ అత్తారింట్లో సమస్యలు, లేకపోతే మీ కోడలతో ఏమైనా ఇబ్బందులు ఉన్నా, మీకు ఇబ్బందులు ఉన్నా మీ అత్తగారితో, ఇలాంటి వాటిలన్నింటిలో కూడా కొంతవరకు ప్రెజర్ అనేది తగ్గుతుంది, ఫ్రీగా ఉంటుంది. లేకపోతే స్థానచలనం కూడా ఉండొచ్చు కొంతమందికి. అన్ని రకాలుగా కూడా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఒకవేళ వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉన్నాడు, వ్యక్తిగత జాతకంలో శని వక్రించి ఉన్నా, లేకపోతే ఈ దశలో ఏదైనా దశలో అంతర్దశలు జరిగినా కొంతవరకు మీకు ఏ రకంగానూ సుఫలితాలు వచ్చే అవకాశం ఉండదన్నమాట. ఎందుకంటే ఇప్పుడు శని వక్రం అనేది ఉన్నప్పుడు మాత్రం ఆ ఎఫెక్ట్ అనేది తగిలే అవకాశం ఉంటుందన్నమాట. మీకు శని వక్రం లేదనుకోండి వ్యక్తిగత జాతకంలో, మిగతా టైం అంతా కూడా అర్ధాష్టం శని వచ్చినా, అష్టం శని వచ్చినా, ఏమొచ్చినా సరే మీకు ఏ ఎఫెక్ట్ ఉండదు. కేవలం సంవత్సరంలో ఒక 2 నెలల్లో, 3 నెలల్లో, 4 నెలల్లో శని వక్రీకరించినప్పుడే శని ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ 5 నెలలు కూడా వక్రించినంతసేపు కూడా వ్యక్తిగత జాతకంలో ఎవరికైతే వక్రం ఉంటుందో వాళ్ళకి మాత్రం సుఫలితాలు వచ్చే అవకాశం ఉండదు. వాళ్ళకి సడన్గా లైఫ్లో ఒక తారుమారైపోయినట్టుగా ఉంటుంది. అంతా జరిగే లైఫ్లో విదేశాల్లో ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఇక్కడ ఉన్న వాళ్ళకి కానివ్వండి, విపరీతమైన ఖర్చులు అయిపోవడం, హాస్పిటల్కి సంబంధించి కూడా ఖర్చులు అయిపోవడం, అప్పుల బాధలు, నిద్ర లేకపోవడం, మనోవేద, అనవసర ప్రయాణాలు, కొంతవరకు కొన్ని కొన్ని పనులు ఎవరికి తెలియకుండా చేయడం, అవి తెలిస్తే ఏమని భయపడడం, మనశ్శాంతి లేకపోవడం, టెన్షను, ఇలా వక్రించిన శని ఉన్న వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబంలో కూడా కుటుంబ సభ్యులతో గొడవలు, డబ్బుల విషయాల్లో సపోర్ట్ అనేది పూర్తిగా లేకపోవడం, ఎవరి జీతాలు ఎవరి లైఫ్ వాళ్ళది అన్నట్టుగా ఉండడం, ఒకరికొకరు కమ్యూనికేషన్ లేకపోవడం, భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రుల మధ్య కూడా కొంతవరకు గొడవలు జరగడం, కొంతవరకు విడిపోవడాలు, ఇలాంటివి కూడా కుటుంబంలో అంటే ఏంటంటే తల్లిదండ్రులతోనూ విడిపోవడం, వేరే కాపురాలు పెట్టడం, ఇలాంటివి ఎక్కువ ఆస్కారం ఉంది. అలాగే ఆరో స్థానాన్ని చూడడం, శత్రువులు ఇబ్బందులు, అప్పుల బాధలు, అంటే భయపెట్టడం కానీ, లోన్కి సంబంధించిన అడ్డంకులు, డిసప్పాయింట్మెంట్స్, ఇవన్నీ ఎక్కువగా ఆరో స్థానం చూపిస్తుంది. భాగ్యస్థానం అంటే వక్రించిన శని కనుక వ్యక్తిగత జాతకంలో ఉంటే మాత్రం మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని మంత్రాలు చేసినా, ఎన్ని గుళ్ళు చుట్టూ తిరిగినప్పటికీ కూడా కొంతవరకు ఇబ్బందులే తప్ప ఏమీ బాగాలేదు అనిపించడం, ఫైనాన్షియల్గా ఒక్కసారిగా పరిస్థితి అంతా కూడా చేంజ్ అయిపోవడం అనమాట. అలాగే సంతోషాలు, ఆనందాలు అన్నవి మన కనుచూపు మేర కూడా కనిపించినంత చిరాకులు కనిపిస్తాయి అన్నమాట. ఈ టైంలో చాలా ఓర్పుగా ఉండాలి. వక్రించిన శని ఉన్న వాళ్ళు మళ్ళీ మీకు నవంబర్ 15 తర్వాత ఖచ్చితంగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు ఏంటంటే ఇంత ఇబ్బంది పెడుతూ మీకు గనుక వ్యక్తిగత జాతకంలో శని వక్రించున్నా దాంతోపాటు ఈ దశలు అంతర్దశలు కూడా ఉంటే, అంటే శని వక్రించి వీటిలో ఏమన్నా దశలు అంతర్దశలు ఉంటే వాళ్ళు ఖచ్చితంగా శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు 500 సార్లు చదవడం చాలా చాలా మంచిది. ఎందుకంటే మిగతా గ్రహాలన్నింటిలో కూడా శని ఈశ్వరుడు అనమాట. మన పుట్టుకకి, చావుకి, కర్మకి కారకుడు శని కాబట్టి చాలా స్ట్రాంగెస్ట్ ప్లానెట్ కాబట్టి గురుబలం ఉండాలి, తర్వాత శని బలం కూడా ఉండాలి. కాబట్టి శనికి సంబంధించిన ఆరాధన ఖచ్చితంగా చేసుకోవాలి. శనికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తాను చూడండి. దీన్ని రోజు 500 సార్లు చదవండి, తప్పకుండా మేలు జరుగుతుంది. ఒకసారి నేను చదువుతాను. నీలాంజన సమాభాసం రౌపుత్ర అమగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనిశ్చరం.